సంపాదనలో కొంత భాగం సేవకు వినియోగించాలి. మాజీ శాసనసభ్యులు జూలకంటి రంగారెడ్డి. మంగళవారం నాడు Lions Club of International director Ghattamaneni Baburao జన్మదిన వేడుకలను గణేష్ టెంపుల్ పెయింటర్స్ అడ్డా శ్రీ వెంకటేశ్వర పెయింటర్స్ దుకాణం వద్ద ఘనంగా నిర్వహించారు. ఇట్టి కార్యక్రమానికి మాజీ శాసనసభ్యులు జూలకంటి రంగారెడ్డి మరియు రైస్ మిల్లర్స్ రాష్ట్ర ఉపాధ్యక్షులు కర్నాటి రమేష్ ముఖ్య అతిథులుగా పాల్గొని పేదలకు, పెయింటర్స్కు అల్పాహార వితరణ సేవల్లో పాల్గొన్నారు. లయన్స్ క్లబ్ వారు నిర్వహిస్తున్న ఇట్టి అల్పాహార వితరణ కార్యక్రమం నిర్వహించడం హర్షించదగ్గ విషయమని, ఎవరి నుండి విరాళాలు సేకరించకుండా సొంతంగా వారి డబ్బులతో నిర్వహించడం అభినందనీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్ష కార్యదర్శులు లింగయ్య మల్లారెడ్డి, కోశాధికారి బిఎం నాయుడు, ముక్కపాటి వెంకటేశ్వర్లు, రాంబాబు, గుండా రామారావు, డబ్బికార్ మల్లేష్, పాండు, మందరాజు, పాషం గోవర్ధన్ రెడ్డి మరియు పెయింటర్స్ పాల్గొన్నారు.
మన గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్ల తాలూకా అటెండర్కి మనం టిఫిన్ పెడుతున్నామా. ఈరోజు మహానుభావుడు ఘట్టమనేని బాబురావు గారు వారి పుట్టినరోజు దరిదాపుగా మిర్యాలగూడలో ఒక 1000 మందికి అల్పాహారం అందించడం జరిగింది. ఆ 1000 మంది కూడా వారి కుటుంబం బాగుండాలి, వారి పిల్లా జనాలు బాగుండాలి, వారికి భగవంతుడు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు కల్పించాలి. ఇంకా ఎదిగితే ఏమైందంటే ఇంకా ఎందరికో ఆదర్శనీయంగా ఉంటారు. మీరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా పెట్టగలిగిన వాళ్ళు ఉన్నారు, సామర్థ్యం కలిగిన వాళ్ళు ఉన్నారు. మీ ఊళ్ళల్లో మీకు చేతనంత సాయం అక్కడ కూడా మీరు చేయండి. మనం చేయడమే కాదు, మన పిల్లలతో కూడా చేపించాలి. మన పిల్లలతో ఎప్పుడైతే చేపిస్తామో రేపు మన ముసలి అయినాక పిల్లలు మనకు చేస్తారు. ఇప్పుడు దాకా మనమే సంపాదించుకోవాలి, మనమే తినాలి, మనమే సంపాదించుకోవాలంటే రేపు పొద్దున్నే పెద్దవాళ్ళు అయిన తర్వాత మనం దగ్గర రానేరు. దీని అర్థం ఏంటంటే 10 మందికి సేవ చేస్తే ఆ 10 మంది చూసి ఇంకో 10 మందికి సేవ చేయాలని ఆలోచనతోటి చేస్తున్నాం. దరిదాపుగా 633 రోజుల నుంచి కూడా ఎండ వాన అన్ని కూడా వదిలిపెట్టుకొని, భార్య పిల్లలు వదిలిపెట్టుకొని కూడా ఇక్కడ కార్యక్రమం చేయడం మా అదృష్టంగా భావించుకుంటూ మరి చేస్తున్నాం. మీరందరూ కూడా తిన్నవారు కూడా దీవించాల్సిన కోరుకుంటున్నాం. అదేవిధంగా మిర్యాలగూడ పట్టణంలో ప్రతి ఒక్కరు కూడా బాధ్యులు, దీంట్లో ఉన్నవారు లేని వారు ఎవరైనా సరే చేయగలని చెప్పి కోరుకుంటూ లాంగ్ లీవ్ మేనేజ్.